హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ఈ వరి పంటలు కర్ణాటక సైడ్ ట్రిప్ వెళ్ళినప్పుడు తీశాను. కానీ ఎగ్జాక్ట్ లొకేషన్ అయితే తెలియదు. కానీ వరి పంటలు అయితే చాలా బాగున్నాయి. ఈ లొకేషన్ చాలా బాగుంది కదా, ప్లెజెంట్గా అన్ని వరి చేలు, మధ్య మధ్యలో టెంకాయ చెట్లు. ఏమైనా విలేజ్లో ఉండే వాతావరణం టౌన్లో ఉండదు. కానీ మనం ఎక్కువగా టౌన్లో ఉండడానికి ఎక్కువ ఇష్టపడతాము. టౌన్లో ఉండే వాళ్ళకంటే పల్లెటూరులో ఉండే వాళ్ళే అదృష్టవంతులు నాకు తెలిసి. మీలో ఎంతమందికి ఇలా పల్లెటూరులో వరి పంటలుండే వాతావరణం అంటే ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.